ఆదిమ సంఘంలో ఉన్న దైవ సేవకుల ద్వారా ప్రతి సంగతిని చాలా క్లియర్గా సంఘం గురించి బోధించాడు. ఒక మాటలో పునాదిని ఆయన వేశాడు. ఆ పునాది మీద మనం కట్టబడుతూ వెళ్ళిపోతున్నప్పుడు మన విశ్వాస జీవితానికి చాలా క్షేమం కలుగుతుంది. ఆదివారం సెలవు కాబట్టి ఇంకా మనకు సంతోషం. కానీ కొన్ని దేశాలకు వెళితే కనుక శుక్రవారం సెలవు. వాళ్ళందరూ శుక్రవారం ఆరాధన చేస్తున్నారు. శుక్రవారం ఆరాధన చేస్తున్నంత మాత్రాన దేవుడు వెండ అంటే కనుక అది సరైన మాట కాదు. మన దేవుడు అన్ని రోజులకు ఆరాధనకు అర్హుడు. అక్కడ వారు పరిస్థితులను బట్టి శుక్రవారం ఆరాధన చేస్తున్నారు. ఈ విశ్రాంతి దినం ఆరాధన చేసే వాళ్ళు కావాలని దినం పెట్టుకున్నారు. ఈ దినం ఆరాధన చేస్తేనే ప్రభు వింటారని ఒక కొత్త సిద్ధాంతాన్ని మనం చూపించాలి అన్న టైపులో వాళ్ళు చేశారు. కాబట్టి ఇది వాక్యానుసారమైనది కాదు. ప్రభు చెప్పిన ఖచ్చితంగా ప్రతి విశ్వాసి తప్పకుండా వారములో ఒక దినం ప్రభువును సేవించటం అనేది అతి ప్రాముఖ్యమైన సంగతి.